సార్, కీళ్ళ నొప్పుల సమస్య చాలా మందిని బాధ పెడుతూ ఉంటది. అది పెద్దల్లోనే కాకుండా ఈ మధ్య చిన్నపిల్లల్లో కూడా వస్తుంది అని వింటున్నాం. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది అంటారు సార్?
కీళ్ళ నొప్పుల సమస్యకమా వెయిట్ పెరిగిపోవడం ఒక కారణమా. రెండోది ఏమంటే పోషకాహార లోపం.
ఓకే,
అంటే మీరు అడగొచ్చు, పోషకాహార లోపం ఏముంది సార్, ఈ రోజుల్లో అంత రకాలుగా ఆహార పదార్థాలు తీసుకుంటున్నారు కదా, పోషకాహార లోపం ఎట్లా అని చెప్పేసి క్వశ్చన్ రావచ్చు మా, జనరల్గా వస్తుంది.
అవును.
కానీ పోషకాహార లోపము అని చెప్తున్నా తప్ప అతిగా ఆహారం తీసుకోవడం వల్ల అనేది రెండోదమ్మా. తీసుకునేటువంటి ఆహారం కూడా సక్రమైన పోషణ ఉన్నటువంటి ఆహారం తీసుకోలేకపోతున్నాం మనం. Fast foods, junk foods, bakery foods, ice creams, cool drinks వీటితోనే కడుపు నింపుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. ఈ మైదా పిండితో తయారు చేసినటువంటివి ఇలాంటివన్నీ కూడా. కాబట్టి దీనివల్ల తగినంత పోషణ లేకపోవడం చేత కూడా మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయమ్మా. వీటికి తోడు హార్మోన్స్ ఒక ఇంబ్యాలెన్సు, ఇది కూడా కొంతవరకు కారణమైపోతుంది. అదేవిధంగా ఈ మధుమేహం, మధుమేహ వ్యాధులు కూడా ఈ దేహంలో ఇతర అవయవాలలో జరిగేటువంటి మార్పుల ప్రభావం చేత ఇతర అవయవాలు క్షీణతకు గురైనట్లు మోకాళ్ళ భాగంలో కూడా క్షీణతకు గురైపోయి కూడా ఈ చిన్న వయస్సులోనే ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుందమ్మా. రెండోది ఏంటంటే ఈ రోజుల్లో విటమిన్ డి ఉండట్లేదమ్మా.
ఎస్, అవును.
సో మనకు సూర్యభగవానుడు ప్రత్యక్షమైన ఆశీర్వాదం తీసుకోండి అంటున్నా కానీ మనం ఆశీర్వాదాన్ని పొందినటువంటి దుస్థితిలో మన నాగరిక సమాజం ఉందమ్మా. సో ఇంట్లో ఏసీ, స్కూల్ ఏసీ, వాహనం AC, office A C, what not తెలుసమ్మా, మొత్తం మన జీవితం అంతా ఏసీతోనే మన జీవితం అయిపోయింది. సో దీనివల్ల కూడా ఈ విటమిన్ డి అనేది మన బాడీకి లభ్యం కావడం లేదమ్మా. సో ఎప్పుడైతే మన బాడీలో విటమిన్ డి లోపం ఉంటుందో అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో ప్రధాన పోషకాంశంగా ఉన్నటువంటి కాల్షియము మన బాడీ రిసీవ్ చేసుకోలేదమ్మా. కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు వచ్చాయంటే కాల్షియం లోపం కారణంగా ఉంటుంది చాలా వరకు చాలా మందిలో కూడా. కానీ ఇక్కడ ఏం జరుగుతుందమ్మా, చాలామంది ఏం చేస్తారంటే టన్నులు టన్నులు కాల్షియం మాత్రలు మింగుతుంటారు అవగాహన లోపం చేత. సో అయినా వాళ్ళకి ఆ సమస్య తగ్గవు, ఎముకల నొప్పులు తగ్గవు, కీళ్ళ నొప్పులు తగ్గవు. కారణం ఏంటంటే శరీరంలో విటమిన్ డి పుష్కలంగా తగినంత మేరకు ఉన్నప్పుడు ఆ విటమిన్ డి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు తీసుకున్నటువంటి ఆహార పదార్థం నుంచి కానీ తీసుకున్నటువంటి ఔషధాల ద్వారా కానీ కాల్షియం ఏదైతే ఉందో ఆ కాల్షియంను బాడీ బాగా రిసీవ్ చేసుకునేందుకు ఈ యొక్క విటమిన్ డి ఉపయోగపడుతుందమ్మా. ఈ రోజుల్లో ఆ అవగాహన లోపం చేత షాపులోకి వెళ్ళడము, లేకపోతే వాళ్ళ స్నేహితులు చెప్పారని చెప్పేసి, కుటుంబ సభ్యులు చెప్పారని, బంధువులు చెప్పారని చెప్పేసి కాల్షియం మాత్రలు మింగుతుంటారమ్మా. ఎన్ని కాల్షియం మాత్రలు మింగినా ఈ యొక్క సమస్య తగ్గే పరిస్థితి ఉండదు. రెండవది దీనివల్ల అదర్ సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయమ్మా. కాబట్టి అవగాహనను కలిగి ఉండి అలాంటి ఔషధాలు వాడుకోవడం మంచిది. కానీ మరి వాళ్ళకే వాళ్ళు విచ్చలవిడిగా అలాంటి ఔషధాలు వాడుకోవడం కూడా మంచిది కదమ్మా. అట్లే ఇట్లా వివిధ రకాలైన కారణాలు ఉన్న వాతావరణ కాలుష్యం వల్ల ఈ యొక్క సమస్యలు వస్తుంటాయి. అదేవిధంగా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయింది కదమ్మా. చాలా ఇళ్ళు రకరకాల కారణాల వల్ల అపార్ట్మెంట్ కల్చర్ మొదలైంది. అపార్ట్మెంట్ కల్చర్లో కూడా సరే చాలా వరకు లిఫ్ట్స్ ఉంటాయమ్మా. తప్పని పరిస్థితులు ఒక్కోసారి ఎక్కడైనా దిగడం చేయాల్సి వస్తుంది. ఆఫీసు అపార్ట్మెంట్స్ అయిపోయాయి, ఇల్లు అట్లాగే అయిపోయాయి. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఎక్కడం దిగడము, స్టెయిర్ కేసు అటువంటి పరిస్థితులు, అలాంటి కారణాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పులలో ఈ యొక్క సమస్యలు కలుగుతుంటాయమ్మా. రెండోది ఏంటంటే సెడెంటరీ లైఫ్. అంటే ఆధునిక నాగరిక మానవుని యొక్క పరిస్థితి ఏంటంటే మా బ్రెయిన్కు పని చెప్తున్నాడు, దేహానికి పని చెప్పట్లేదమ్మా. సో ఈవెన్ విలేజెస్లో కూడా ఆ పరిస్థితి మొదలైపోయింది. సో దీనివల్ల ఏమైందంటే ఎప్పుడు కూర్చొని సెడెంటరీ లైఫ్ గడపడం వల్ల శారీరక శ్రమ లేకపోవడం చేత ఆ భాగాలకు మోకాళ్ళ భాగంలోకి రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం వల్ల కూడా ఆ సమస్య చాలా చిన్న వయసులోనే కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. ఇలా అనేక రకాలైన కారణాలు దీనివల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఉంటూ ఉంటుందమ్మా. ఇంకా కొంత చాలా అరుదుగా కొన్ని వ్యాధుల్లో తప్పని పరిస్థితుల్లో వైద్యులు కొన్ని రకాలైన ఔషధాలు, ముఖ్యంగా ఈ స్టిరాయిడ్స్ అనేటివి సూచిస్తుంటారమ్మా. మరి ఆ స్టిరాయిడ్స్ అనేటువంటి మందులు దీర్ఘకాలికంగా వాడినప్పటికీ ఎముకలు పెలుసుబారి దాని ప్రభావం చేత నొప్పులు మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. అవే స్టిరాయిడ్స్ నొప్పులు తగ్గేందుకు ఉపయోగపడతాయి, అవే స్టిరాయిడ్స్ నొప్పులు కలగజేసేందుకు ఉపయోగపడతాయమ్మా. సో వైద్యుల పర్యవేక్షణ లేకుండా విచ్చలవిడిగా విచక్షణ రహితంగా ఎవరు పడితే వాళ్ళు ఇలాంటి మందులు వాడుకోవడం ఏమాత్రం క్షేమదాయకం కాదు, ఆరోగ్యదాయకం కాదు, ఆమోదయోగ్యం అంతకన్నా కాదమ్మా.
ఓకే.
రెండవది ఇలాంటి కారణాలు ఉన్నాయమ్మా. ఈ రోజుల్లో ఏమంటే ఇలాంటి కారణాలు ఏదైనప్పటికీ సమాజం ఎలా తయారైందంటమ్మా, సమస్య ఉంది, వీలైనంత వరకు టక్కున మెడికల్ షాప్ తిరిగిపోతారు, ఏదో రెండు రూపాయలు మూడు రూపాయలు ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో మరీ ఎక్కువగా ఉంటుందమ్మా. సో పప్పర్మెంట్ లాగా మింగేసేసి ఆ క్షణానికి ఏదో నొప్పి తగ్గించుకున్నట్లు హ్యాపీగా ఫీల్ అవుతుంటారమ్మా. దానివల్ల భవిష్యత్తులో వచ్చేటువంటి అనేక రకాల ఉపద్రవాల గురించి అవగాహన లేకపోవడం కూడా ఒక కారణమ్మా. సో ఇవి తాత్కాలికంగా నొప్పిని తగ్గిస్తాయి కానీ వ్యాధి యొక్క ఉద్భవాన్ని, వ్యాధి యొక్క ప్రోగ్రెస్ ప్రోగ్రెస్ను కంట్రోల్ చేయలేమమ్మా ఈ పెయిన్ కిల్లర్స్. కానీ తెలియక తాత్కాలికంగా ఆ యొక్క కంఫర్టబిలిటీ కోసం వేసుకుంటారమ్మా. అది కూడా ఏమాత్రం ఆమోదయోగ్యం కాదమ్మా. వైద్యుల పర్యవేక్షణ మేరకు కొంతకాలం పాటు మాత్రమే వాడుకోవాలి. అది కూడా వైద్యులు కూడా అవసరం మేరకు కొన్నాళ్ళ పాటు వాడమని చెప్తారు కానీ దీర్ఘకాలం పాటు ఈ యొక్క పెయిన్ కిల్లర్స్ వాడమని చెప్పారమ్మా. అందులో ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ అమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ కడుపులో అల్సర్స్ వచ్చేస్తాయి. రెండవది ఏమంటే ఈ ఎముకలకు సంబంధించిన కొన్ని సమస్యలు ఈ మోకాళ్ళ నొప్పుల మాత్రల వల్ల వస్తుంటాయి. కొంతమందిలో ప్రేగుల చలనం తగ్గిపోవడం వల్ల మోషన్ ఫ్రీగా రాదు. అట్లే కాకుండా హెపటోటాక్సిసిటీ అంటే లివర్ కూడా, కాలేయం కూడా టాక్సిన్స్ గురైపోయి కాలేయం పనితీరు కూడా మందగించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అట్లే వీటన్నిటికి తోడు కిడ్నీస్ అమ్మా, కిడ్నీస్ పనితనం కూడా తగ్గిపోతుందమ్మా. ఎక్కువ రోజులు ఈ యొక్క మందులు వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీస్లో సైక్లో ఆక్సిజనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి అవుతుంటుందమ్మా. సో ఈ యొక్క పెయిన్ కిల్లర్స్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా, ఆ సైక్లో ఆక్సిజనేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గించేస్తాయి.
ఓకే
ఈ ఎంజైమ్స్ సక్రమంగా సైక్లో ఆక్సినేజ్ సిఓఎక్స్ కాక్స్ అంటారు, అది కరెక్ట్గా ఉత్పత్తి అయినప్పుడు కిడ్నీస్కి మంచి పోషకంగా ఉపయోగపడుతుంది, అంటే పోషకాలను అందిస్తుంది అనమాట ఆ ఎంజైమ్ ఉత్పత్తి కావడం వల్ల. సో కిడ్నీ ఫంక్షన్ సమర్థవంతంగా నిర్వహించేందుకు అది ఉపయోగపడుతుంది. కానీ ఈ యొక్క పెయిన్ కిల్లర్ వాడడం వల్ల ఒక సైడ్ ఎఫెక్ట్గా కాక్స్ టూ ఆ ఎంజైమ్ని ఇన్హిబిట్ చేసేస్తుంది అనమాట. తగ్గించేసరికి కిడ్నీస్కి పోషకాంశాలు అందవు. ఎప్పుడైతే కొన్నాళ్ల పాటు పోషకాంశాలు అందవమ్మా, కిడ్నీస్ పనితనాన్ని మందగింపజేస్తాయి, సామర్థ్యం తగ్గిపోతుంది. ఏ విధంగా అయితే మనం నాలుగు రోజులు ఐదు రోజులు ఆహారం తీసుకోకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో, నీళ్లు లేకపోతే కొన్ని గంటల సేపు ఎలా పరిస్థితి ఉంటుందో, రెండు మూడు రోజులు కంటిన్యూగా నిద్ర లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో, సో కిడ్నీస్ కూడా ఈ యొక్క పరిస్థితి ఎదురైనప్పుడు ఆ యొక్క సామర్థ్యం సన్నగిల్లిపోయి కంప్లీట్గా ఒక్కోసారి కిడ్నీస్ పూర్తి స్థాయిలో కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా కలుగుతుంటుందమ్మా. కాబట్టి వైద్యుల పర్యవేక్షణ మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకోవాలి, కానీ మరి వాళ్ళకే ప్రజలకై ప్రజలు మాత్రం వాడుకోవడం ఆమోదయోగ్యం అయితే కాదమ్మా.
ఓకే సరే, ఈ కీళ్ళ నొప్పులకి అంటే శాశ్వత పరిష్కారం ఉంటుంది అంటారా, లేకపోతే లైఫ్ లాంగ్ భరించాల్సిందే అంటారా?
కొన్ని రకాలైనటువంటి కీళ్ళ నొప్పులకైతే శాశ్వతమైన దీర్ఘకాలికమైనటువంటి పరిష్కారం దొరుకుతుందమ్మా. కొన్ని రకాలైనటువంటి కీళ్ళ నొప్పులు పెరగకుండా ఆపొచ్చు. మనం ఏ స్థాయిలో మనం ఔషధం మొదలుపెట్టామో అంతకంటే పెరగకుండా ఆపొచ్చు. కొన్ని రకాలైనటువంటి కీళ్ళ నొప్పులకి ఆ యొక్క వ్యాధి తీవ్ర రూపం త్వరగా త్వరగా దాల్చకుండా మ్యాక్సిమం కంట్రోల్ చేయొచ్చమ్మా.
ఓకే,
ఇట్లా ఒక సమస్యను బట్టి ఔషధాలు ఉంటాయి.
ఎన్ని రకాల కీళ్ళ నొప్పులు ఉంటాయి సార్?
కీళ్ళ నొప్పులు రకరకాలు ఉంటాయమ్మా. ఇప్పుడు టీబీ వల్ల కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. అదేవిధంగా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటారు అనమాట. ఆ యొక్క ఆ కీళ్ళ వాతం అంటారమ్మా. ఆ కీళ్ళ వాతంలో కీళ్ళ నొప్పులు వస్తుంటాయి. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క ఈ శృంగారపరమైనటువంటి అంశాల వల్ల ఈ యొక్క గోనోకోకల్ ఆర్థరైటిస్ ఇలాంటివి కీళ్ళ నొప్పులు వస్తుంటాయమ్మా. అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి చర్మ వ్యాధులు, ముఖ్యంగా సోరియాసిస్ అలాంటి చర్మ వ్యాధుల వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి వస్తుంటాయి. తర్వాత వయోజనితం, కొంతమందికి ఎలాంటి కారణాలు లేకుండా వయస్సులో దేహ ధర్మాల్లో శారీరక ధర్మాల్లో భాగంగా ఆ భాగంలో క్రమక్రమంగా అవయవాలు కూడా వాటి యొక్క పని సామర్థ్యం తగ్గడం వల్ల మోకాళ్ళ భాగంలో కూడా గుజ్జు తగ్గిపోవడం వల్ల కూడా ఈ యొక్క కీళ్ళ నొప్పులు వచ్చేటువంటి సమస్య కలుగుతూ ఉంటుంది. ఇలా రకరకాలైనటువంటి సమస్యల వల్ల ఈ యొక్క కీళ్ళ నొప్పులు కలుగుతుంటాయమ్మా.
దేని వల్లనే రావచ్చు అంటారు?
దేని వల్ల అయినా రావచ్చు, ఒక కారణం ఉంటూ చెప్పలేము. ఏ కారణం వల్ల అయినా ఈ యొక్క కీళ్ళ నొప్పులు, ముఖ్యంగా ఇప్పుడు మీరు అడిగినట్టు ఈ మోకాళ్ళ నొప్పులు కూడా కీళ్ళ నొప్పులకు చెప్పినటువంటి కారణాలే మోకాళ్ళ నొప్పులు కూడా చాలా వరకు అన్వయిస్తాయమ్మా.
అంటే వచ్చిన దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుందంటారు,
ట్రీట్మెంట్ తీసుకోవాలి. సర్వసాధారణంగా ఆయుర్వేద ఔషధాలు అయితే అటువంటి సమస్యలు ఏ ఉన్నా ఎక్కువ సమస్యలకి ఒకే ఔషధం పనిచేసేటువంటి టెండెన్సీ ఉంటుందమ్మా.
అయితే మీరు ఇచ్చే టిప్ ఏంటి సార్ ఈ కీళ్ళ నొప్పులు?
ఎస్ అమ్మా, ఈ కీళ్ళ నొప్పులకు యాక్చువల్గా మేమేం చేస్తామంటే ఫస్ట్ సాధారణమైన ఔషధాలు, కామన్గా దొరికేటువంటి ఔషధాలు, సింపుల్ రెమెడీసే ట్రై చేస్తామమ్మా. చాలా వరకు నూటిలో ఎనభై శాతం తొంభై శాతం మందికి ఆ మందులతోనే తగ్గిపోతాయమ్మా. మేము ఈ గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఎంతోమందికి చూస్తుంటాం కదమ్మా, ఏ ఇబ్బంది లేకుండా క్షేమదాయకంగా సేఫ్టీగా సైడ్ బెనిఫిట్స్తో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గిపోతాయమ్మా. సో అలాంటి ఔషధాల్లో మంచి టిప్ ఒకటి చెప్తాను, మంచి రెమెడీ, బాగా ఉపయోగపడుతుంది, అందరికీ అందుబాటులో ఉంటుంది, ఈజీగా వాడుకోవచ్చు, ఈజీగా లబ్ధి పొందవచ్చు, ఈజీగా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అమ్మా. ఎలాగంటే దాల్చిన చెక్క, ఇప్పుడు దాల్చిన చెక్క మీకు తెలుసు కదమ్మా, ఒంటింటి ఉండేటువంటి సుగంధభరితమైన ద్రవ్యము. దాల్చిన చెక్క మంచి దాల్చిన చెక్క అమ్మా, మంచి క్వాలిటీ దాల్చిన చెక్క తెచ్చుకుని ఒక పది గ్రాములు ఆ చూర్ణం తీసుకోవాలమ్మా. దాల్చిన చెక్క చూర్ణం చేసుకొని ఆ యొక్క పది గ్రాముల దాల్చిన చెక్క చూర్ణాన్ని వంద గ్రాములు త్రికట చూర్ణంలో కలపాలి.
ఓకే.
త్రికట చూర్ణం అనేసరికి మీకు మళ్ళీ ఏంటి డాక్టర్ గారు త్రికట చూర్ణం అని చెప్పేసి డౌట్ వచ్చి ఉంటుందమ్మా. సో పిప్పళ్ళు, మిరియాలు, శొంఠి. శొంఠి మీకు తెలుసు, మిరియాలు మీకు తెలుసు, పిప్పళ్ళు అనేటువంటి ఒక గ్రంథి ఔషధం ఉంటుందమ్మా. ఆ మూడు పదార్థాలు కలిపి తయారు చేసినటువంటి ఔషధాన్ని త్రికట చూర్ణం అంటారమ్మా. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుంది ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో. అది ఒక వంద గ్రాములు, పది గ్రాములు దాల్చిన చెక్క చూర్ణము, ఒక వంద గ్రాములు త్రికట చూర్ణము, రెండింటిని బాగా కలిపేసేయాలమ్మా. కలిపేసి ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు లేదా ఒక పదిహేను నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు లేదా ఒక అరగంట ముందు, జస్ట్ ఒక జస్ట్ టూ గ్రామ్స్ చాలమ్మా. ఇది మిగతా చూర్ణంలాగా ఎక్కువ ప్రమాణం తీసుకుంటే ఓవర్ హీట్ అయిపోతుందమ్మా. Just one and half gram two grams సరిపోతుందమ్మా. Morning ఒక టూ గ్రామ్స్ వరకు మ్యాక్సిమం, నైట్ ఒక టూ గ్రామ్స్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఒక hundred M L preferably with warm water, గోరువెచ్చని నీళ్ళు, లేకపోతే మామూలు టెంపరేచర్లో ఉంటుంది నీళ్ళమ్మా. అంటే fridge water, ice water, cold water ఇలా కాకుండా మామూలు టెంపరేచర్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఒక పౌడర్, ఈ యొక్క పౌడర్ టూ గ్రామ్స్ వాడుకుని వేసేసి వాడుకుంటే సరిపోతుందమ్మా. దీనివల్ల చాలా చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయమ్మా. సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు, చక్కటి ఫలితం కూడా కలుగుతుందమ్మా.